అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. దీపావళి రోజున చేసుకునే పరిహారాలు అయితే చెప్తున్నారు, కానీ మేము దీపావళి రోజున పూజలు చేసుకోలేని పరిస్థితిగా ఉందండి. మాకు ఏదైనా ఈజీగా ఉండే ఏదైనా ఒక పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఎవరైతే పూజలు చేయలేని వారు ఉన్నారో, అంటే అలాంటి అవకాశాలు లేని వారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈ దీపావళి రోజున రాత్రి పడుకునే ముందుగా చేసుకోవాలి. ఉప్పుతో చేసుకునే పరిహారం అండి ఇది. చాలా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తొలగుతాయి, ఎలాంటి సమస్యలు తొలగుతాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. మీ మనసుకు సంబంధించిన ఆలోచనలన్నీ కూడా స్థిరంగా ఉంటాయి. పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే ఈ పరిహారం కేవలం దీపావళి రోజున మాత్రమే చేసుకోవాలి. మీరు చేసుకుని ఏ విధంగా లాభపడతారో అలానే మీ రిలేటివ్స్ వారు కానీ మీ ఫ్రెండ్స్ వారు కానీ వారు కూడా లాభపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీరు దీపావళి రోజున రాత్రి పడుకునే ముందు ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టాలి. ముఖ్యంగా ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే నెగటివ్ శక్తుల వల్ల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారండి. మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల డబ్బు నిలవకపోయినా, డబ్బు రాకపోయినా అలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఇక మేము పూజలు చేయలేమండి, మంత్ర జపాలు చేయలేమండి అనేవారు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మైలుండి పూజలు చేయని వారు, ఇంకా నెలసరి ఉండి పూజలు చేయలేని వారు ఉంటారు కదండి, వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే పూజలు చేసేవారు కూడా చేసుకోవచ్చండి. ఇలాంటి అవకాశాలు కూడా ఉంటాయా అని కొందరు అనుకోవచ్చు. మన సనాతన ధర్మంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే లేనిపోని భయాలు పెట్టుకొని చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. నెలసరి సమయం అంటూ ఏమీ లేదండి. ఆహార నియమ నిబంధనలు అంటూ కూడా ఏమీ లేవు. మీ నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలున్నా తగ్గుతాయి. నెగిటివ్ ఎనర్జీ ఉన్న దుష్ట శక్తులు, భూత ప్రేత ఇలాంటివి ఏది ఉన్నా కానీ తొలగిపోతాయండి. ఈ దీపావళి రోజు రాత్రి మీరు చేసుకోవడం వల్ల వాటి నుంచి ఉపశమనం మీకు కలుగుతుంది. లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయి.
ముఖ్యంగా మేము అప్పులు చేసామండి, అప్పులు తీరటం లేదండి అనేవారు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఒక మార్గాన్ని చూపిస్తుందండి పరిహారం. ఇక ఈ దీపావళి రోజున మీరు తప్పకుండా ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ని మాత్రం తెచ్చి ఉంచుకోండి, చాలా మంచిదండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సముద్ర ఉప్పు, కళ్ళుప్పు అంటారు కదండి, ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. ఒకవేళ ప్యాకెట్ మీకు దొరకకపోతే మెత్తటి ఉప్పు అయినా సరే ఒక ప్యాకెట్ని తెచ్చుకోండి. ఆ రోజున దీపావళి రోజున రాత్రి పడుకునే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ముందుగా ఒక చిన్న గాజు గ్లాస్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోండి. వేరే ఇతర ప్లాస్టిక్, స్టీల్ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని మాత్రం తీసుకోకండి. కేవలం గాజు బౌల్ మాత్రమే తీసుకోవాలి. ఇక దానిలో ఒక 20 గ్రాములు ఉప్పు వేయండి. అంటే ఇంత మట్టుకు వస్తుందండి 20 గ్రాములు అంటే, ఆ మాత్రం వేయండి. వేసి మీ పూజ గదిలో ఉన్న ఈశాన్య దిక్కులు ఈ గాజు బౌల్ను పెట్టండి. ఒకవేళ మీరు నెలసరిలో ఉన్నారనుకోండి, మీరు పూజ గదిలోకి వెళ్ళకూడదు కదా, అప్పుడు మీరు మీ కిచెన్లో ఎటువైపు ఈశాన్య దిక్కు ఉందో చూసుకొని ఆ దిక్కును పెట్టండి. తర్వాత మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ మీరు ఒక గాజు గ్లాస్ తీసుకోండి, దానిలో సగం నీళ్లు తీసుకోండి. దానిలో ఒకే ఒక స్పూన్ ఉప్పు వేయండి. అంటే ఒక గాజు గ్లాసులో సగం నీళ్లు తీసుకొని దానిలో ఒక స్పూన్ ఉప్పు వేసి మీ ఇంట్లో నైరుతి దిక్కు ఎటువైపు ఉందో చూసుకోండి. చూసుకొని ఈ గాజు గ్లాసును పెట్టండి. అంటే దక్షిణ ఉత్తర దిక్కున నైరుతి దిక్కు ఉంటుందండి, అక్కడ పెట్టాలన్నమాట. ఇక్కడ నేను పిక్ పెడతానండి, మీరు చూస్తే అర్థమవుతుంది. ఆ ప్లేస్లో పెట్టాలి. మీరు పెట్టేసిన తర్వాత మామూలుగా పడుకోవడానికి వెళ్ళిపోవచ్చు. తర్వాత మీరు ఉదయాన్నే లేచి మొహం, కాళ్ళు, చేతులు ఇలాంటివి ఏది కూడా కడుక్కొని అవసరం లేదండి. మామూలుగా లేచి డైరెక్ట్గా మీరు లేచిన తర్వాత ఏదైతే ఉప్పు బౌల్ పెట్టారు కదండి, ఉప్పు వేసి దాన్ని తీసుకువెళ్ళి ఉప్పుని వంటగదిలో ఉన్న షింక్లో కానీ లేదంటే టాయిలెట్లో కానీ వేసేయండి. ఇక గాజు గ్లాసులో ఉప్పు ఉన్న నీరు ఉంది కదండి, దాన్ని కూడా సేమ్ షింక్లో కానీ లేదంటే టాయిలెట్లో కానీ వేసేయండి. ఈ పరిహారాన్ని కేవలం దీపావళి రోజున మాత్రమే చేయాలండి. దీపావళి రోజున చేయటం వల్ల చాలా తొందరగా ఫలితం వస్తుంది. ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా కానీ తొలగిపోతుంది. అదృష్టం వరించడానికి మీకు మార్గాలను చూపిస్తుంది. ఇక ఈ తర్వాత ఈ గ్లాస్ ఉంది కదండి, చక్కగా క్లీన్ చేసేసుకుని మీ ఇంట్లోకి వాడుకోవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేని పరిహారం అండి, మంచి ఫలితాన్ని ఇస్తుందండి. లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.